దయచేసి దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నౌ ఈ ల్యాండ్ ఈ హౌస్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ హౌస్ మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ హౌస్ తీసుకుంటాను మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో డౌన్లోడ్ చేసుకోవటం మర్చిపోవద్దు డౌన్లోడ్ చేసుకోండి ప్లీజ్ డౌన్లోడ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో మీ బాధ్యత నాది ప్లీజ్ సబ్స్క్రైబ్ నౌ డౌన్లోడ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ డౌన్లోడ్ గుడ్ మార్నింగ్ మేడం గారు గుడ్ మార్నింగ్ మేడం గారు మీరు హౌసు మీ హౌసు మీరు వీడియో తీసి నా వాట్సాప్కు షేర్ చేశారు అవునండి మీరేనా మేడం హౌస్ ఓనరు మా వారండి అయ్యో మీరేనా మీ వారైనా ఒకటేగా మేడం గారు మీ మీదే లెక్క కదా ఓకే మేడం గారు మేడం గారు టోటల్ గా ఈ హౌస్ న్యూ కన్స్ట్రక్షన్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ న్యూ అండి అంత ఒక ఏడు నెలలు అయింది ఇల్లు కంప్లీట్ అయ్యి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఏడు నెలలు అవుతుంది సెవెన్ మంత్స్ అవును అవును మేడం గారు నాకు తెలియదు ఏడు నెలలు ఇల్లు అయితే ఎందుకు అమ్ముతున్నారు కారణం ఏంటి అంటే మా బాబు ముందు సరిగా చెప్పలే తడబడాయించాడు తేడా ఇప్పుడు మాకు చిన్న బా బా పుట్టింది మా బాబుకి వాళ్ళు మా కోడలు మా అబ్బాయి ఇద్దరు జాబు కొంచెం ఇబ్బందిగా ఉంది మీరు వచ్చేయండి అంటున్నారు మా పిల్లలు ఇద్దరు చేస్తూ ఉంటారు మేమిద్దరం ఎక్కడే ఉన్నాక మీరు ఎందుకు అక్కడ మిమ్మల్ని చూసుకోవట్లేదు అని మాకు అదొక ఇదిగా ఉంటుంది మీరు వచ్చేయండిలే నేను ఎందుకు అడిగానంటే మేడం గారు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే సుబ్రహ్మణ్యం గారు ఇల్లు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుని సెవెన్ మంత్స్ అవుతుంది కదా కారణం ఏంటి అని అడుగుతారు కొందరు అవునా కదా మేడం మీరేనా ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నప్పుడు మీరేనా డౌట్ అడుగుతారు అవునవును సో అందువల్ల మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావడం కొరకు నేను మిమ్మల్ని అడిగా మేడం ఓకే మేడం అంటే మీ పిల్లలు అమెరికాలో ఉన్నారు వాళ్ళు ఫస్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయమన్నారు చేశారు తర్వాత మళ్ళీ అక్కడ ఎందుకు అమెరికా రమ్మంటే మీరు హౌస్ అమ్మాలని చూస్తున్నారు అంతే అవునవునా అంతే ఓకే మేడం గారు ఈ హౌస్ టోటల్ గా ఎన్ని స్టేర్ లు మేడం ఇది కిందేమో మూడు బెడ్రూమ్ లు కింద ఒకటే పెద్ద కోర్షన్ కట్టాము కిందేమో డబల్ బెడ్రూమ్ రెండు కోర్షన్ ఓకే కింద వచ్చే లోపు త్రీ బెడ్రూమ్స్ పైన చెలుపు టూ బెడ్రూమ్స్ నుంచి రెండు పోర్షన్లు పైన పైన రెండు పోర్షన్లు కింద మేడం ఒక పోర్షన్ పెద్దది ఒకటే మేము ఉంటానికైనా కట్టుకున్నా ఓకే ఓకే పైన రెంట్ ఇవ్వడానికి అటు ప్లాన్ చేశారు కింద మీరు ఓన్ గా ఉండటానికి కాబట్టి కింద ఒకటే పోర్షన్ మూడు బెడ్రూమ్ లు పెట్టుకున్నారు అవునండి పైన ఓ చెలుపు రెండు పోర్షన్లు పెట్టారు రెండు బెడ్రూమ్ అంటే ఒక్కొక్క పోర్షన్ రెండు బెడ్రూమ్ ల ఒక్కొక్క పోర్షన్ రెండు బెడ్రూమ్లు అవునవును ఓకే వెరీ గుడ్ ఇప్పుడు పైన రెంట్ కి ఇచ్చారా మేడం లేకపోతే ఎలా ఇచ్చామండి ఇచ్చాము పైన ఎంత వస్తా రెంట్ మేడం పైన ఒక పోర్షన్ తొమ్మిది వేలు పోర్షన్ ఎనిమిది వేలు వస్తుంది ఒక మూడో బెడ్ థర్డ్ బెడ్రూమ్ కూడా ఇట్లా గెస్ట్ హౌస్ లాగా కట్టాము అది గెస్ట్ రూమ్ లాగా ఎక్కడ మూడో ఫ్లోర్ లో కింద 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 పైన కాదు కింద కూడా ఒకటి రెంట్ ఇచ్చాము ఆ గది కూడా నాలుగు వేలు వస్తుంది ఒకటి ఇంకోటి వేలు కింద నాలుగు వేలు ఆ ఓకే అంటే అప్పుడు ఎంత మేడం యావరేజ్ మీదుగా ఇరవై ఒకటి ఇరవై రెండు అవుతుందా ఇరవై ఒకటి అవుతుంది ఇరవై ఒక్క వెయ్యి మీరు మీరు ఓనర్స్ ఉంటూ ఇరవై ఒక్క వెయ్యి రెంట్ వస్తుంది అవునండి అవునవును ఇంకా మేము కొంచెం ఇంకా సరిగా చూసుకొని ఇచ్చుకుంటే ఇంకా వస్తుంది మేము ఇంకా పట్టించుకోలేదులే ఇంట్లో అంతా అదేం లేదు సరే మా ఊరు క్యాజువల్ గా ఇచ్చేసాం కానీ నేను మీ అవసరం చూశాను మేడం బాగా మీ వీడియో చాలా బాగుంది చూశాను కానీ నేను పదహారు సంవత్సరాలు నా రిలేషన్ లో ఇంత మంచిగా నీట్ గా కట్టుకున్న అవసరం మీరేనండి లేదు ఎందుకంటే నేను హైదరాబాద్ తెలంగాణ కర్ణాటక నాలుగు మూడు రాష్ట్రాలు చేస్తుంటాం బిజినెస్ ఓ ఎన్నో అవసరం చూసాము ఒక చాలా రిచ్గా ఉందండి హౌస్ అవును చాలా బాగా కట్టారు మేడం గారు మేడం గారు ఇప్పుడు ప్రజెంట్ అయితే మటుకు మీరు త్రీ త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ మీరు ఓన్ గా మీరు ఉంటూ పక్కిందా పైన మొత్తం వచ్చే లోపు ఇరవై ఒక్క వెయ్యి రెంట్ వస్తుంది ఒకవేళ సపోజ్ మేడం గారు మీరు కూడా ఉండకుండా ఉంటే మీ దానికి రెంట్ తీయవచ్చు ఎంత అని చెప్పలేమండి పాతి ముప్పై వేలు ఇవ్వొచ్చు కానీ మేమైతే అయితే ఇవ్వదలుచుకోవాలి అమ్మ నాన్న అమ్ముతాం కానీ రెంట్ కి అయ్యో నేను అనేది నేను అనేది అలా కాదు మేడం గారు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈ హౌస్ కొనిపెట్టుకొని రెంట్ కి చెల్లిపోతారు పాత వేలు పైనే వస్తుందండి అది అంటే ఇరవై ఐదు వేలు ఈ యొక్క ఇరవై వేలు టోటల్ గా నలభై ఆరు వేలు రెంట్ వస్తది మొత్తం కింద పైన అన్ని రెంట్ కి ఇచ్చేస్తాయి అది మేడం గారు అది అంటే నేను చెప్పేది వేరే విధంగా ఇప్పుడు చాలా మంది మా దగ్గర ఏం చేస్తుంటే వాళ్ళు ఇప్పుడు సపోజ్ గుంటూరులో హౌసెస్ హైదరాబాద్ లో అక్కడ హౌసెస్ ఉంటాయి వాళ్ళు మిగతా ఏరియాలో సెట్ అయిపోయి ఉంటారు వాళ్ళు అంటే అక్కడ హౌస్ తీసేసుకుంటే మొత్తం టోటల్ రెంట్కి వస్తే ఎవరికైనా గానీ నలభై ఆరు వేలు రెంట్ వస్తుంది సూపర్ మేడం మేడం గారు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తే సెవెన్ మంత్ అవుతుంది మేడం గారు వాటర్ ఫెసిలిటీ ఎలా ఉంటది బాగా బాగా వస్తాయండి నీళ్లు ఇక్కడ మాకు మేము ఈ మూడు వర్షాల వాడుకొని మేము ఆపేస్తాం కూడా నీళ్లు బోరు బోర్ నీళ్లు మున్సిపాలిటీ నీళ్ళు మేడం మున్సిపాలిటీ వాటర్ ఉన్నది బోర్ నీళ్లు బోర్ కూడా ఉంది ఓకే మున్సిపాలిటీ వాటర్ వస్తున్నవి ఇంట్లో బోర్ కూడా ఉంది ఆ బోర్ కూడా ఉంది ఓకే వాటర్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు ఇంకొకటి మళ్ళీ మేము వర్క్ కోసం వస్తే మా మట్టికి అదిలో కాదులే మా వరకు ఒక వర్షం నీళ్ళు ట్యాంక్ ఒకటి కట్టించుకున్నాం దానికి ఓన్లీ తాటం వరకు సంవత్సరం వస్తాయి ఆ నీళ్ళు అంటే ఇది ఎట్ల నాకు అర్థం కావాలి చెప్పండి పైన వర్షం పడుతుంది మన డాబా మీద నీళ్లు పడతాయి కదా అది ఒకటి రెండు నీళ్లు వదిలేస్తే తర్వాత డాబా క్లీన్ అయిపోయింది కదా ఆ నీళ్లు మేము ట్యాంకు పెట్టుకుంటాం కింద కార్ కింద పార్కింగ్ ఉంది కదా ట్యాంక్ పెట్టుకుంటాం గ్రౌండ్ ట్యాంక్ ఓకే నీళ్లు పెట్టే అంత పెద్ద ట్యాంకు సంపు ఆ సంపు

ఎన్ని కార్లు అంటే ఒక కారు రెండు మూడు బళ్ళు పెట్టుకోవచ్చండి ఒక కారు రెండు మూడు బైక్లు డైరెక్ట్ లోపల పెట్టుకోవచ్చు ఇంట్లోనే ఓకే మెయిన్ మెయిన్ డోర్ డోర్ ఉంది చిన్న డోర్ రెండు రెండు అంటే మాది తూర్పు కార్నర్ బిట్టు అయితే ఇటు ఉత్తరం వాళ్ళకి ఏంటంటే పైకి వెళ్ళినట్లుగా పైకి వాళ్ళకి మనకి సంబంధం లేకుండా మెట్లు ఉత్తరం పక్క పెట్టాము ఉత్తరం పక్క వాకిలు పెట్టాము పైకి అటే వెళ్తారు అటే దిగుతారు అటే వెళ్ళిపోతారు ఉత్తరం పక్క ఓకే ఉత్తరము తూర్పు నార్త్ అండ్ ఈస్ట్ అవునండి ఈస్ట్ వైపు మేము వాకిలు పెట్టుకున్నాం అన్నమాట మేము ఈస్ట్ తిరుగుతాము నార్త్ వైపు ఏమో అద్దెలకి ఇచ్చిన వాళ్ళకి పైకి పై మెట్లు ఓకే వెరీ అంటే మన రెంట్ పైన రెంట్ కుండే వాళ్ళకి మన దారి కాకుండా నార్త్ దారి నార్త్ రూట్ అవునవును అంటే మనకు సంబంధం లేదు మనకు సంబంధం లేదు ఓకే సూపర్ మేడం అంటే మీ అర్థం అంటే మనకు జస్ట్మెంట్స్ లేకుండా లేదు వాళ్ళకి మనం జస్ట్మెంట్స్ కాకుండా అవునవును ఓకే సూపర్ మేడం ఓకే మేడం గారు ఇప్పుడు

ఓకే ఓకే సిమెంట్ రోడ్ డైరెక్ట్ తార్ రోడ్ ఓకే మేడం గారు ఇప్పుడు మేడం గారు మీ హౌస్ అమౌంట్ అది పక్కన పెట్టాలి వేరే విషయము ఇప్పుడు వన్ బై ఫోర్త్ కట్టిన తర్వాత రిజిస్ట్రేషన్ కి ఎన్ని టైం ఇస్తారు మేము అంటే పెద్ద అమౌంట్ గా కొంచెం వాళ్ళని చూసుకోవాలిగా మామూలుగా రీజనబుల్ గానే ఇద్దాము సరే ఓకే నో ప్రాబ్లం ఒకటి రెండో రోజు మేడం ఇప్పుడు ఈ హౌస్ బ్యాంక్ లోన్ పెట్టుకున్నారా ఆ లోన్ పెట్టి మా ఇంజనీర్ వద్దులే మాకు అవసరం లేదన్నా పెట్టమని పెట్టి ఎస్బిఐ లో ఉంది ఎస్బిఐ ఎంత ఉంది మేడం లోన్ మారంత మాకు ఒక ఇరవై లక్షలు తీసుకున్నాం జస్ట్ కామన్ ఏదో తీసుకోవాలి కాబట్టి తీసుకున్నారు ఒక ఇరవై లక్షల వరకు ఇరవై తీసుకున్నాం పది ఒక ఐదు కట్ అయిపోయింది పది పద్నాలుగు ఎంత ఉంది కట్టాల్సిందే అంటే ఓకే ఒక ఐదు ఆరు కట్ అయిపోయింది ఇంకా పద్నాలుగు ఎంత ఉంది సో మీ ఇప్పుడు ఈ అవసర కన్స్ట్రక్షన్ చేసి సెవెన్ మంత్స్ అవుతుంది నిల్వ అవుతుంది అవునవును ఓకే మేడం గారు సో మేడం గారు ఇప్పుడు ఈ హౌసు ఇప్పటి ఎవరైనా ఇప్పుడు సపోజ్ నేను ఏం తీసుకున్నా గానీ హౌస్ మీద బ్యాంక్ లోన్ వస్తే గాని వస్తుంది ఆల్రెడీ స్టేట్ బ్యాంక్ ఎస్బిఐ లో ఉంది ఎంత వరకు వస్తుంది ఎంత వరకు లోన్ తీసుకోవచ్చు మేడం ఈ హౌస్ మీద అంటే వాళ్ళ ఇప్పుడు మా వారు రిటైర్ అయ్యారు పెన్షన్ మీద కాబట్టి ఒక ఇరవై లక్షలు ఇచ్చారు మేము అంత ఎక్కువ దాని మీద ఫోకస్ చేయలేక స్కీమ్ తెలియదు ఓకే మేడం వస్తుంది బానే వస్తుంది వాళ్ళ మంత్లీ ఇంట్రెస్ట్ వాళ్ళకి మంత్లీ ఇన్కమ్ బట్టి ఇస్తారు కదా అవును మంత్లీ ఇన్కమ్ బట్టి వస్తుంది మీ ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉంటారు మేడం గారు అవునండి మీ ఇద్దరు పిల్లలు అమెరికా ఉంటారు ఈ హౌస్ సేల్ చేసేసి మీరు అమెరికా వెళ్ళిపోవాలి అవునవును ఓకే థ్యాంక్ యూ మేడం గారు మేడం గారు ఇప్పుడు టోటల్ గా ఈ హౌస్ ఓ కన్స్ట్రక్షన్ ఏమేమి చేస్తుంది ఏమేమి వాడారు మెటీరియల్ దీంట్లో దీంట్లోనా అంటే సిమెంట్ ఏంది అదే అది కాదు అది వుడ్ వర్క్ వుడ్ వర్క్ మొత్తం చెక్ చెక్క మేము పెట్టింది ఎక్కడ వేరే తలుపు వేరే ఇంకే వస్తున్నాయి కదా అంటే టేక్ వాడారు మొత్తం టేకే మా ఇల్లు మొత్తం టేకే మొత్తం టేకు గ్రానైట్ దర్వాజాలు అది రాకుండా ఉంటుంది దర్వాజాలు గ్రానైట్ దర్వాజాలు పెట్టుకున్నాము తలుపులేమో మాకు టేక్ మీరు అది బలాషా టైక్ ఎస్ కరెక్ట్ అవును సో టోటల్ కాదు కబోర్డ్స్ చేపించారు పిఓపి చేయించారు కింద మార్బుల్ టైల్స్ మార్బుల్ వేయించింది టైల్స్ వేయించాలి టైల్స్ ఇంట్రెస్ట్ లేదు మార్పులు మార్బుల్ వేయించారు మొత్తం మార్బుల్ మొత్తం మార్పులే ఎవరి గ్రీన్ మార్బుల్ అయితే అని మార్బుల్ వేయించారు ఓకే ఓకే మేడం గారు టోటల్ మొత్తం మార్బుల్ వేయించారు చిన్న హాల్ ఒకటి వస్తుంది ముందు ఆ హాల్కేమో గోడేట్ పెట్టించాం గారు లో పువ్వు మేము రాజస్థాన్ వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకున్నా పువ్వు హాల్ లో ఫ్లవర్ ఏమేమి చేయించారు మేడం ఉయ్యాలిందండి మన బల్ల ఉయ్యాలింటూర్వం ఆ బల్లెయ్యాలు ఉంటుంది ఎలా చెప్పాలి గ్యాస్ కనెక్షన్ కూడా బయటకి ఇచ్చాం మేము ఓకే ఇందులో కిచిల్లో ఉండవు గ్యాస్ సిలిండర్ బయట ఉంటాయి ఓకే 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 మళ్ళీ ఇంట్లో రావటం ఆ తుక్కు అదంతా మళ్ళీ ఆ అబ్బాయి ఇంట్లో అవన్నీ బయట ఇచ్చేసాం బయట ఇచ్చేసి అక్కడ నుంచి పైప్ ద్వారా మనకి ఆ గ్యాస్ కనెక్షన్ భూమిలో నుంచి వచ్చేసింది కనపడదు అసలు పైప్ లైన్ కనపడదు ఆహా భూమిలో నుంచి వచ్చారు ఓకే వెరీ గుడ్ మేడం పైప్ కనపడదు అసలు పైప్ లైన్ ఏమీ లేదు మేడం మీ ఈ చాలా బాగుంది మేడం గారు మీ ఔషది చాలా ప్లాంట్గా చేసుకున్న ఎలివేషన్ కి ఆ బయట బొమ్మండి ఒక బొమ్మ వస్తుంది బ్లూ కలర్ లో ఒకటి సేంద్రియ వస్తుంది అది ఆ లక్ష పది వేలు అయిందండి లక్ష పది వేలు అతని కూలి సిమెంట్ పట్టింది నాలుగు కట్లు అరవై వేలు అయింది నాలుగు ఐదు కట్టలే పట్టింది అరవై పెయింట్ కూడా అతనే వేసాడు మళ్ళీ రెండు మూడు నెలల తర్వాత వచ్చి వేయకూడదని నాలుగు నెలల తర్వాత వచ్చి మళ్ళీ ఆ బొమ్మకి పెయింట్ వేసి వెళ్ళాడు ఆ పెయింట్ కూడా తనే తెచ్చాడు అదేదో స్పెషల్ పెయింట్లు అంట పెయింట్ వేసినందుకు కూడా పాతికి ముప్పై వేలు పాతికి ముప్పై వేలు ఓన్లీ పెయింట్ అది అంటే దాని కలర్ వైస్ కి కదా డిజైన్ ఆకులకే రెండు మూడు రంగు రంగులు వచ్చినాయి మేడం అట్లా లేతాకు అట్లా అవును మేడం గారు ఆ పెంకులకి అది మన కేరళ మోడల్ లో ఉండాలనేసి అలా చేయించండి కేరళ మోడల్ ఉంటుంది మా ఇల్లు ఎలివేషన్ బయట ఓకే మేడం అలా వస్తుంది ఓకే మేడం గారు ఈ సీలింగ్ ఇది ఇదండి మన హాల్లో పెద్ద హాల్ మాది బాగా అదేంటిది కేసట్ వేసి కేసెట్ ఏంటో అది ఇచ్చాము క్యాసెసి ఉంది ముందు చిన్న హాల్ ఒకటి వస్తుంది కూర్చోడానికి బయట చిన్న హాల్ ఆ చిన్న గోళ్ళకి గ్రానైట్ పెట్టించాము అట్లా ఇంకేముంది అంతా ఇంకా అన్ని ఉన్నంతలో మేము రుచిగా అంటే అమ్మే ఉద్దేశం కాదు కదా అవునవును మేడం ఉన్నంతలో అడుగులు లోతు తీసామండి పునాది పునాది ఏనుగు పదాలు వేసి కట్టించాం ఆ మా అసలు ఎంత మెరకు ఎంత కష్టపడి ఆయన అందరూ ఒకసారి చెప్పి ఆయన రోజు మూడు సార్లు చెప్పేవాళ్ళు మా మేస్త్రీ నవ్వేవాళ్ళు ఏమండి మేకలు కూడా చెప్పిండు మీరు అంత నడుపుతున్నారని పని చేసేవాళ్ళండి బాగా ఇష్టపడి కట్టుకున్నారు హౌస్ మీరు ఇష్టం బాగా ఇష్టపడి కట్టుకున్నాం అవును మేడం అది అట్లాగండి మొత్తానికి నచ్చుద్ది నచ్చకుండా ఎవరికి ఉండేది ఇల్లు మాత్రం బాగా నచ్చుద్ది

ఇప్పుడైతే రాదు ఈ రేట్ కి ఇసుక పెరిగింది అంట మర్చిపోయి ఇసుక పెరిగిపోయింది ఇసుక బాగా పెరిగింది అవునవును అవును అవును మావారు అదే అంటున్నారు నువ్వు పట్ట రేట్ పట్ట రేట్ అని చెబుతున్నావు నువ్వు ఇప్పుడు చెప్పాలంటే ఇది రాదు ఇది పాత ఇల్లు కూడా కాదు కొత్తదే కదా అని అంటున్నారు సరే కానీ మన అవసరంగా మనం కావాలి కదా అని చెప్పేసి అంటున్నాం అవునవును రెండు పాత ఇవి చెప్తున్నామండి ఇప్పుడు హౌస్ మేడం గారు హౌస్ అడ్రస్ ఎక్కడ వస్తుంది ఇప్పుడు చిలకల్లూరు గుంటూరు సిటీలో లాల్పురం గుంటూరు సిటీలో లాల్పురం ఏరియాలో ఉంది అంతేనా మేడం రేటు ఎంత చెప్తున్నారు హౌస్ రేటు మేడం రేటా రెండు రెండు కోట్ల పాతి లక్షలు చెప్తున్నాను మాకు ఆయనకి వచ్చే అంత అంతే ఓకే మీకు మీకు టోటల్ గా రెండు కోట్ల ఇరవై లక్షలు మీకు హౌస్ కాస్ట్ అయింది మీరు అదే రేట్ కి ఇచ్చేస్తారు రేట్ కూడా మన అవసరం ఊరే కాబట్టి ఇస్తాం మాదిరి మీ అవసరం కాబట్టి అదే రేట్ కి ఇచ్చేస్తారు మీరు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలకి ఇచ్చేస్తారు హౌస్ మీరు ఓకే థ్యాంక్ యూ మేడం గారు థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ మేడం